హలో దోస్తులు, మా స్టాఫ్ అందరికీ మా ఇన్ఛార్జ్ మ్యామ్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ లాగా welcome అయితే చెప్పేసిర్రు వాళ్ళ అబ్బాయి హల్దీ సెరమనీకి. అండ్ మ్యారేజ్ వైబ్స్ కూడా మీకు త్వరలో అయితే వీడియో వచ్చేస్తది. చూడండి వీళ్ళు ఎంత జోష్గా ఉన్నారో. అందరం ఫుల్ గా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేసినాము. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళినాం మా మ్యామ్ వాళ్ళ ఇంటికి. కాకపోతే వాళ్ళందరూ మమ్మల్ని అయితే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేసేసరికి ఫుల్ వైబ్స్ అయితే వచ్చేసినాయి ఫంక్షన్ కి. అండ్ చాలా ఇయర్స్ తర్వాతకి మా టెన్త్ క్లాస్మేట్ ని కూడా కలుసుకున్నా అక్కడ. ఈ పెళ్లిళ్ళ సీజన్ లో అయితే ఫుల్ ఇన్విటేషన్స్ అయితే వస్తున్నాయి. ఏ పెళ్లికి వెళ్ళాలి అని కూడా అర్థమైతలేదు, అన్ని ఇన్విటేషన్స్ వచ్చినాయి అనమాట. ఇంకా ఈ మెడికల్ ఫీల్డ్ లో వర్క్ చేసే వాళ్ళకైతే చిన్న ఫంక్షన్ అయినా కూడా పెద్ద వెడ్డింగ్ లాగా అనిపిస్తది. అంత ఎంజాయ్ చేస్తాం, ఎందుకంటే ఎప్పుడూ ఆ హాస్పిటల్లోనే ఉంటాం కాబట్టి సూపర్ గా అయితే ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఈవినింగ్ మెహందీ ఫంక్షన్ లో పెళ్లి కొడుకుకి మెహందీ అయితే పెట్టేసినాం.